Hi friends, welcome to Astro Tarot Telugu channel. నేను మీ చందన. ఈరోజు మనం చేయబోయే రీడింగ్ మీ మనసులో ఉన్న వ్యక్తి మీకోసం ఏమి ఆలోచిస్తున్నారని చెప్పేసి. ఇక్కడ నేను త్రీ నెంబర్స్ అనేవి పెట్టాను, వన్ టూ త్రీ. వాళ్ళు మీ మనసులో ఉన్న వ్యక్తి మీకోసం ఏమి ఆలోచిస్తున్నారు అనేది మనం తెలుసుకుందాం. ఫస్ట్ మీరు ఒక మీ మనసులో ఉన్న వ్యక్తిని మీ బాయ్ ఫ్రెండ్ అవ్వచ్చు, గర్ల్ ఫ్రెండ్ అవ్వచ్చు, లేకపోతే మీ వైఫ్ ఆర్ హస్బెండ్ ఎవరైనా అవ్వచ్చు, మీ లవ్డ్ వన్స్ అనేవాళ్ళు మీకోసం ఏమనుకుంటున్నారా అనే దీనికోసమే ఈ రీడింగ్. మీరు ముందుగా వాళ్ళ పేరుని మీ మనసులో తలుచుకొని ఇక్కడ వన్ టూ త్రీ అనే త్రీ నెంబర్స్ని నేను పెట్టాను. అందులో మీరు వన్ తలుచుకున్న వాళ్ళు వన్ రీడింగ్ చెప్పినప్పుడు ఆ రీడింగ్ని మీకు resonate అవుతుందో లేదో చూసుకోండి. అలాగే నెక్స్ట్ టూ చెప్పిన వాళ్ళు టూ రీడింగ్ చూడండి, త్రీ అనుకునే వాళ్ళు త్రీ రీడింగ్ అనేది చూడండి. ఈ వన్ టూ త్రీ నెంబర్స్కి నేను టైం స్టాంప్స్ కూడా పెడతాను. మీకు కనుక నా రీడింగ్ కనుక నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. అలాగే నా యొక్క రీడింగ్ని మీరు చూడటమే కాకుండా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా మీరు షేర్ చేయండి. మనం ఇప్పుడు వన్తో స్టార్ట్ చేద్దాం. Angels please guide me. One select చేసుకున్న వాళ్ళ నెంబర్ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళ యొక్క పార్ట్నర్ వాళ్ళ కోసం ఏమనుకుంటున్నారు, వాళ్ళ మనసులో వీళ్ళ కోసం ఏమి ఆలోచనలు ఉన్నాయి, please angels guide me. One select చేసుకున్న నా యొక్క వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ మనసులో వాళ్ళ కోసం ఏముందో. Okay, Ace of Pentacles, King of Wands, Knight of Cups, Two of Pentacles, okay, Three of Swords. One select చేసుకున్న వాళ్ళ పార్ట్నర్ మీకోసం ఏమనుకుంటున్నారంటే, యాక్చువల్గా చెప్పాలి అనుకుంటే మీ యొక్క పార్ట్నర్ అనేవాళ్ళు వెరీ స్ట్రాంగ్ పర్సన్. వీళ్ళు చాలా తెలివైన వాళ్ళు. వీరు ఏదైనా జీవితంలోనికి అనుకున్నది సాధించగలరు. వీళ్ళు చాలా మంచి వ్యక్తులు. ప్రతి విషయంలో కూడా మీకు వీరు ఎంతో సపోర్ట్ అనేది ఇస్తారు. అలాగే వీళ్ళు మనీ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉంటారు. కొత్తగా ఏదైనా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు. యాక్చువల్గా ఏంటంటే వీళ్ళ మనసులో ఎప్పటి నుంచో మీకంటూ ఒక ప్రపోజల్ అనేది చేద్దాము, చెప్దాము, వాళ్ళ లవ్ను మీకు తెలియచేద్దాము అనుకొని ఆలోచిస్తున్నారు. కాకపోతే వీళ్ళు ఏంటంటే వీళ్ళు అనుకున్నంతగా ఫైనాన్షియల్గా ఇంకా సెటిల్ అవ్వలేదు. మనకంటూ ఒక ఫైనాన్షియల్ సెటిల్మెంట్ అనేది రానిటప్పుడు ఈ రిలేషన్ ముందుకు తీసుకెళ్ళడం ఎంతవరకు కరెక్టా కాదా అన్న విషయంలోనే మీ పార్ట్నర్ కొంచెం కాన్ఫ్లిక్ట్గా ఉండి జగ్లింగ్ అవుతున్నారు. కానీ ఏదో ఒక విషయంలోనే మీ వల్ల వాళ్ళ హార్ట్ కూడా బ్రేక్ అయింది. యాక్చువల్గా చెప్పాలంటే మీ లవ్ అనేది స్టార్టింగ్ స్టేజ్లోనే ఉంది. మీరు అవతల వాళ్ళని ఇష్టపడుతున్నారని వాళ్ళకి తెలుసు, వాళ్ళు మిమ్మల్ని ఇష్టపడుతున్నారని మీకు తెలుసు. కానీ ఎవ్వరు అంటే వాళ్ళు మన లవ్ను ముందు ఎక్స్ప్రెస్ చేస్తే బాగుంటది కదా అని చెప్పేసి మీరు వెయిట్ చేస్తున్నారు, మీరు ఎక్స్ప్రెస్ చేస్తారేమోనని వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. కానీ కొన్ని యొక్క మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయి. అలాగే మీ పార్ట్నర్ మనసు ఎందుకో మీ వల్ల, అంటే అది స్మాల్ ఇష్యూ అయినా కావచ్చు, కానీ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసినట్టు మీరు ప్రవర్తించలేదని కూడా వాళ్ళ హార్ట్ అనేది బ్రేక్ అయినట్టు ఇక్కడ తెలుస్తుంది. కాబట్టి అది ఒక ఏంటి ఆ ప్రాబ్లం ఏంటి అనేది మీరు కాస్త రిజాల్వ్ చేసుకుంటే వాళ్ళు వాళ్ళంతట వాళ్ళు మీ దగ్గర ఓపెన్ అనేది అవ్వచ్చు. దానివల్ల మీ లవ్ అనేది కొత్తగా స్టార్ట్ అవుతుంది. ఈ న్యూ ఇయర్లోని మీ లవ్ లైఫ్ అనేది స్టార్ట్ అవుతుంది. మీ లవ్ లైఫ్ ఇంకా ముందుకు వెళ్తుంది. మీరు మీ పార్ట్నర్తోని చాలా హ్యాపీగా కూడా మీరు మీ జర్నీని ఇచ్చేస్తారు. అలాగే ఇక్కడ మనం నెక్స్ట్ మీ పార్ట్నర్ ఎనర్జీస్ అనేవి ఎలా ఉన్నాయి, నెక్స్ట్ మీ యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అనేది కూడా మనం ఒకసారి చెక్ చేద్దాం. Angels please guide me. A select angels please guide me one select చేసుకునే వ్యూయర్స్ యొక్క పార్ట్నర్ యొక్క ఎనర్జీస్ ప్రస్తుతం ఎలా ఉన్నాయి? Okay, justice card and judgement card. మనం ఇందాక అనుకున్నట్టే వీళ్ళ హార్ట్లో ఏదో సమ్ అనేది డిస్టర్బెన్స్ అండ్ బ్లాకేజ్ ఉంది. నేను చేసిన పనికే నాకు ఫలితం వస్తుందేమో, నేను ఈ కరెక్ట్ డెసిషన్స్లో అనేది ఉన్నానో లేదో అని చెప్పేసి వాళ్ళ యొక్క కన్ఫ్యూజన్ మైండ్ సెట్లో ఉన్నారు. అందుకే వాళ్ళు మీరు మీ దగ్గర వాళ్ళు ఓపెన్ అప్ అనేది అవ్వట్లేదు. వాళ్ళ కరెంట్ ఎనర్జీ అనేది ఏంటంటే ఇటు బ్యాలెన్స్ చేసుకోవాలో తెలియదు, అటు బ్యాలెన్స్ చేసుకోవాలో తెలియట్లేదు, నాది తప్ప లేకపోతే అవతల వాళ్ళ తప్ప అనేది అన్న దీంట్లో కన్ఫ్యూజింగ్ మైండ్ స్టేట్లో అయితే వీళ్ళు కనిపిస్తున్నారు. అలాగే మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో కూడా మనం చూద్దాం. Okay, six of cups and star card. యాక్చువల్గా చెప్పాలంటే మీ పార్ట్నర్ కన్నా మీకే కొంచెం తొందరగా ఉంది. మీరే అవతల వాళ్ళకి వాళ్ళు ప్రపోజ్ చేసేలోగా మనమే ప్రపోజ్ చేసేద్దామా అన్న ఆలోచనలో కూడా ఉన్నారు. మీ ఎనర్జీస్ అయితే ఇక్కడ అలాగే కనిపిస్తున్నాయి. యాక్చువల్గా అయితే మీరు చాలా ఒక మంచి వ్యక్తి. మీ మీ వంటి పార్ట్నర్ దొరకడం అవతల వాళ్ళ అదృష్టం. కానీ మీరు అనేవాళ్ళు కంగారు పడద్దు, తొందరపడద్దు. మీ పార్ట్నర్ మనసులో ఉన్న కాన్ఫ్లిక్ట్ అనేది రిజాల్వ్ అయినంత వరకు మీరు కాస్త ఓపికతో అనేది వెయిట్ చేయండి. అప్పుడు మనకి గ్యారంటీగా మంచి మీరు అనుకునే పాజిటివ్ రిజల్ట్స్ అనేవి మనకు వస్తాయి. అలాగే ఏంజల్స్ ఈ రిలేషన్షిప్ కోసం మీకు ఏం గైడెన్స్ ఇస్తుందో అనేది కూడా మనం చూద్దాం.
Angels please guide me. One select చేసుకున్న వ్యూయర్స్ యొక్క లవ్ రిలేషన్ కోసం గైడెన్స్. Okay, self esteem. మనం అనుకునేటట్టే మీరు చాలా ఇదిగా కంగారుగా ఉన్నారు. ప్లస్ ఏంటంటే మనమే చెప్పేస్తే బెస్ట్, మనమే చెప్పేస్తే బెస్ట్ అని ఇదవుతున్నారు. అలా ఏమీ ఇదవకండి. మీలాంటి ఒక మంచి పార్ట్నర్ దొరకడం అవతల వాళ్ళ అదృష్టం. మీరు మీ సెల్ఫ్ మీద ఎక్కువగా ఫోకస్ చేయండి. ఏవైనా చిన్న చిన్న కాన్ఫ్లిక్ట్స్ ఉన్నా సరే అవి గ్యారంటీగా కూడా రిజాల్వ్ అనేవి అవుతాయి. మీ పార్ట్నర్ వచ్చి తన మనసులో మాట మీకు ఓపెన్ అప్ అయినంత వరకు మీరు కొంచెం వెయిట్ చేయండి. మీకు గనక నా రీడింగ్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Angels please guide me. Two two నెంబర్ని సెలెక్ట్ చేసుకున్న నా యొక్క వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ థాట్స్ అనేవి ఎలా ఉన్నాయి, వాళ్ళ వీళ్ళ కోసం ఏమి ఆలోచిస్తున్నారు, వాళ్ళ రిలేషన్షిప్ అనేది ఎలా ఉండబోతుంది. Angels please guide me. Two number two. Okay, the Chariot, Three of Pentacles, High Priestess, Three of Cups, Six of Pentacles. Two collect two select చేసుకున్న వ్యూవర్స్ ఒక పార్ట్నర్ ఆలోచనలు ఎలా ఉన్నాయంటే, ఇక్కడ పార్ట్నర్ అంటే మీ లవర్ అవ్వచ్చు, లేకపోతే మీ ఫ్రెండ్ అవ్వచ్చు, మీ వైఫ్ ఆర్ ఎనీ హస్బెండ్ కూడా మీకు అయి ఉండొచ్చు, ఎవరైనా అవ్వచ్చు. ఇది మేల్ ఆర్ ఫీమేల్ ఎవరికైనా సరే వర్తిస్తుంది. అవతల వాళ్ళ యొక్క ఫీలింగ్స్ మీ మీద ఎలా ఉన్నాయంటే, అవతల వాళ్ళ దృష్టిలో మీరు అనేవాళ్ళు చాలా తెలివైన వ్యక్తులు. ఎందుకంటే మీరు ఏదైనా మంచికి చెడుకి అనేది చాలా నిర్ణయాలు అనేది కరెక్ట్గా పాజిటివ్గా మీరు తీసుకోగలరు. ఏది రైట్ ఏది రాంగ్ అనేది మీరు కరెక్ట్గా ఇచ్చేయగలరు. ఇక్కడ మీరైతే ఎవరైతే మీ యొక్క లవ్ ఇంట్రెస్ట్ అనేది ఎవరు ఉన్నారో వాళ్ళు ఫస్ట్ అయితే ఇంకా చెప్పాలంటే ఇది ఫ్రెండ్షిప్ స్టేజ్లోనే ఉంది. వాళ్ళు ఎక్కువగా మోర్గా వర్క్ మీదే ఎక్కువగా కాన్సన్ట్రేషన్ అనేది చేస్తున్నారు. ఎక్కువ మీతోనే ఇక్కడ పార్టీస్కి ఫంక్షన్స్కి వెళ్ళడానికి ఒక ఫ్రెండ్లీ రిలేషన్షిప్లోనే వీళ్ళు అనేవాళ్ళు ఉన్నారు. వీళ్ళ దృష్టిలో మటుకు మీరు చాలా ఒక మంచి వ్యక్తి, అలాగే మీరు చాలా తెలివైన వాళ్ళు, ఒక హార్డ్ వర్కింగ్ పర్సన్ కూడా. వీళ్ళు సూన్ ఏదైనా ఒక కొంచెం లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ కూడా మీతో కలిసి వెళ్దాము అని ప్లాన్ చేస్తున్నారు. అంటే మీతో అంటే ఒక three four five six friends కలిసి ఒక గ్రూప్గా ఎక్కడికైనా కలిసి వెళ్దాము అనుకుంటున్నారు. మీతో ఇంకొంచెం ఎక్కువగా ట్రావెల్ చేసి మీకోసం ఇంకా మోర్గా తెలుసుకోవాలని వాళ్ళు అనుకుంటున్నారు. వీళ్ళు చాలా మంచి ఒక పర్సన్. ఎవరికైనా ఏమైనా హెల్పింగ్ చేయడము, హెల్పింగ్ నేచర్ కూడా వీళ్ళకి ఎక్కువ. నాకు తెలిసినంత వరకు మీరు కూడా వాళ్ళ హెల్పింగ్ నేచర్ ఎక్కువగా చూసే మీరు వాళ్ళని కూడా ఇష్టపడినట్టున్నారు.
మనం మీ యొక్క పార్ట్నర్ యొక్క ఎనర్జీస్ ఎలాగున్నాయో అలాగే మీ ఎనర్జీస్ ఎలాగున్నాయో కూడా చూద్దాం. ఈ రిలేషన్ ఎంత త్వరగా ముందుకు వెళ్తుందో కూడా చూద్దాం. Angels please guide me. Two number select చేసుకున్న వ్యూయర్స్ యొక్క పార్ట్నర్స్ యొక్క కరెంట్ ఎనర్జీస్ అనేవి ఎలా ఉన్నాయో చూద్దాం. Okay, the world card, hanged man. మనం అనుకునేటట్టే వాళ్ళు ట్రావెలింగ్ కోసం ఎక్కువగా ఇంట్రెస్ట్ అనేది చూపిస్తున్నారు. ఫ్రెండ్స్తో కలిపేసి ఒక లాంగ్ ట్రిప్ వెళ్దాము, అట్లీస్ట్ ఒక వన్ వీక్ అయినా సరే ఏదైనా ఒక మంచి ప్లేస్కి వెళ్ళేసి ఎంజాయ్ చేద్దాము, లైఫ్ని ఇంకా మోర్గా ఎక్స్ప్లోర్ చేద్దాము, కొత్త విషయాలు తెలుసుకుందాము అని చెప్పేసి వాళ్ళు ట్రావెలింగ్కి ఇచ్చేస్తున్నారు. ఒక వ్యక్తి కోసం మనం తెలుసుకోవాలంటే అన్నిట్లకన్నా ఒక బెస్ట్ థింగ్ ఏంటంటే వాళ్ళతో ట్రావెల్ అవ్వడమే. అప్పుడు గ్యారంటీగా వాళ్ళు ఎలాంటి వాళ్ళో మనం ఎలాంటి వాళ్ళో మనకు తెలుస్తుందని వాళ్ళ ఆలోచనలు అటువంటి ఆలోచనలతో ఉన్నారు. మీరు ఇద్దరే సింగిల్గా కాకుండా మీ ఫ్రెండ్స్ గ్రూప్తోని ట్రావెల్ చేయండి. ఈ యొక్క ట్రిప్ మీకు ఒక మంచి విషయాలను తెలియజేస్తుంది. అలాగే మీరు చాలా హ్యాపీ మెమరీస్ని కూడా మీరు మీ యొక్క డైరీలో స్టోర్ చేసుకోగలుగుతారు. నెక్స్ట్ మీ యొక్క కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో కూడా చూద్దాం. Angels please guide me. Two number select చేసుకున్న వాళ్ళ వ్యూవర్స్ యొక్క కరెంట్ ఎనర్జీస్ అనేవి ఎలా ఉన్నాయో. Okay, the hermit and the sun. మీ యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే ఈ యొక్క రిలేషన్షిప్ ఏమవుతుంది, మనం ముందుగా వెళ్దామా లేకపోతే వద్దా, వాళ్ళతో ట్రావెల్ అవుదామా లేదా అని చెప్పేసి కన్ఫ్యూజన్ స్టేట్లో అలాగే ఉన్నారు. అలాగే ఎవరితోని షేర్ అనేది చేసుకోకుండా మీలో మీలే మదన పడుతూ డిప్రెస్డ్గా ఉన్నారు. యాక్చువల్గా చెప్పాలంటే మీరు ఒక very very active and a positive why person. మీరు ఎక్కడ ఉంటే అక్కడ పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి గ్యారంటీగా ఉంటాయి. మీరు ఏ విషయం కోసం ఎక్కువగా దిగులు పడద్దు, ఆందోళన పడద్దు, మీకంతా మంచి జరుగుతుంది. మీరు కూడా మీ పార్ట్నర్ లాగే ఆలోచించి వాళ్ళ కోసం ఇంకా మోర్గా తెలుసుకోండి. ముందు ఫ్రెండ్షిప్తో ట్రావెల్ అయిన తర్వాత అప్పుడు ఆ రిలేషన్షిప్ అనేది ఎక్కడ తీసుకెళ్దాం అనేది కూడా అప్పుడు ఆలోచించుకోవచ్చు. అలాగే ఏంజల్స్ ఈ విషయంలోనే మీకు ఏం గైడెన్స్ ఇస్తున్నాయో కూడా మనం చూద్దాం. ఒకసారి గైడెన్స్ కార్డ్ కూడా చూద్దాం. Angels please guide me. Two select చేసుకున్న వాళ్ళకి గైడెన్స్ వాళ్ళ లవ్ విషయంలో పేషెన్స్. ఓకే, మీరు చాలా పేషెన్స్గా ఉండాలి. ఎందుకంటే కంగారు పడి ఏ నిర్ణయం అనేది తీసుకోవద్దు. అవతల వాళ్ళు చెప్పలేదని కూడా మీరు డిప్రెస్ అనేది అవ్వద్దు. కొంచెం వాళ్ళకి టైం ఇవ్వండి, మీరు కూడా టైం తీసుకోండి. కాస్త పేషెన్స్ అనేది వినండి. మీరు సూన్ ఒక గుడ్ న్యూస్ని వింటారు. మీకు గనక నా రీడింగ్ నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.
Angels please guide me. Three number select చేసుకున్న వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ థాట్స్ అనేది ఎలా ఉన్నాయి, వాళ్ళ వీళ్ళ కోసం ఏం ఫీల్ అవుతున్నారు, వాళ్ళ వీళ్ళ లవ్ని ఎక్స్ప్రెస్ చేద్దాం అనుకుంటున్నారా లేదా ఏమనుకుంటున్నారా అనేది please guide me. Okay, ten of swords, page of pentacles, wheel of fortune, ace of cups, three of wands. Me పార్ట్నర్ అనేవాళ్ళు మీకు యాక్చువల్గా చెప్పాలంటే ముందుగా వాళ్ళే వాళ్ళ మనసులో మాటను మీకు చెప్పాలి అనుకుంటున్నారు, మీకు ప్రపోజ్ కూడా మీరు చేయాలనుకుంటున్నారు. కానీ ఏదో ఒక విషయంలో ఏంటంటే వాళ్ళ యొక్క హార్ట్ అనేది బాగా బ్రేకప్ అయింది, ఎందుకు మనం ముందుకు వెళ్ళాలి ఈ విషయంలోని అని చెప్పేసి ఇక్కడ ఆ విషయం ఒక రిలేషన్షిప్ విషయంలో అవ్వచ్చు, ట్రస్ట్ విషయం అవ్వచ్చు, లేకపోతే ఎవరైనా థర్డ్ పార్టీ వాళ్ళు మీకోసం వాళ్ళకి ఎక్కువగా చెప్పుడు మాటలు చెప్పడం వల్ల అది నిజమా అబద్ధమా అనేది తెలుసుకునే మెంటల్ మెచ్యూరిటీ వీళ్ళకి లేకపోవడం వల్ల అవి నిజమే అనేసి నమ్మేసి మీకు మీకు కొంచెం అవాయిడ్ చేస్తున్నారు, మీకు దూరంగా కూడా వెళ్తున్నారు. యాక్చువల్గా మీకు కొంచెం ఫార్ అవే ప్లేసెస్కి వెళ్ళిపోదాము, ఒక ఫిఫ్టీన్ ఒక ఒక fifteen days or one month వరకు వీళ్ళకి కనిపించకుండా మనం దూరమైన ప్లేసెస్కి వెళ్ళిపోదాము అని చెప్పేసి కూడా వీళ్ళ ఆలోచనలో ఉన్నారు. యాక్చువల్గా ఈ పాటికే వాళ్ళు మా వాళ్ళ మనసులో మాటకు చెప్పాలి. యాక్చువల్గా చెప్పాలి అనుకుంటే మీ పార్ట్నర్ మీ అంత మెచ్యూర్ అనేది వాళ్ళకి లేదు. అంటే ఎవరేం చెప్తే అది ఈజీగా ట్రస్ట్ చేసేసే పర్సన్స్ అనమాట. యాక్చువల్గా వీళ్ళు కనుక మీ రిలేషన్షిప్స్లోకి వస్తే వాళ్ళ యొక్క ఫార్చ్యూన్ అనేది యాక్చువల్గా మీ వల్ల మారేది. ఎందుకంటే మీరు అంత stable and strong minded persons కాబట్టి. యాక్చువల్గా ఇప్పుడు ఈ రిలేషన్షిప్ ఏమవుతుంది, వీళ్ళు మీకు వచ్చి ప్రపోజ్ చేస్తారా, మీ రిలేషన్షిప్ ముందుకెళ్తుందా లేదా, మనం మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, మీ పార్ట్నర్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అనేది కూడా చూద్దాం. Angels please guide me. Three number select చేసుకున్న వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి. Okay, eight of swords, nine of cups. మనం అనుకునేటట్లే వాళ్ళు ఏంటంటే చాలా బ్లైండ్గా ఉన్నారు. అంటే ఎవరేం చెప్తే అదే వినేసే వాళ్ళ. కొంతమందికి మంచి ఫ్రెండ్స్ ఉంటారు, కొంతమంది మనం అంటే గిట్టని వాళ్ళు ఉంటారు. కావాలనే మీ మీద చెడు ప్రచారం అనేది చేయడం వల్ల కూడా వాళ్ళ వాళ్ళకి వాళ్ళే బంధించేసుకొని వీళ్ళ వల్ల నాకు ఏదో జరిగిపోతుందని చెప్పేసి భయపడిపోయి వాళ్ళు మీ దగ్గర ఓపెన్ అప్ అనేది అవ్వట్లేదు. వీళ్ళకి కావాల్సినవి అన్నీ ఉన్నాయి లైఫ్లో, వీళ్ళు ఆల్రెడీ సెటిల్డ్గానే ఉన్నారు, జాబ్ పరంగా ఫైనాన్స్ పరంగా బాగానే ఉంది. కానీ వీళ్ళకి ఇంకా అంత అంటే ఏజ్ అంటే ట్వంటీ ఫైవ్ ప్లస్ అలా కూడా ఉండొచ్చు, కానీ వాళ్ళు ఏంటంటే మైండ్ అనేది ఇంకా అంత మెచ్యూర్ అవ్వలేదు. అవతల వాడు ఒక విషయం చెప్తున్నాడు అంటే అది ఎంతవరకు కరెక్టో అవునో కాదో తెలుసుకునే అంత మెంటల్ స్ట్రెంత్ అనేది వీళ్ళకి లేదు. అలాగే ఇప్పుడు మనం మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో కూడా చెక్ చేద్దాం.
Okay, Queen of Swords, Nine of Swords. Swords energy బాగా కనబడుతుంది ఇక్కడ. మీరు ఏంటంటే మీరు ఒక స్ట్రాంగ్ అండ్ స్టెబిలిటీ పర్సన్. ఇందాక నేను చెప్పినట్టే మీరు ఒక స్ట్రాంగ్ ఉమెన్, మేబీ మెన్ కూడా కావచ్చు. కానీ అవతల వాళ్ళు మీ అంత స్ట్రెంగ్త్ పర్సన్ అయితే కాదు. కాకపోతే వీళ్ళ చైల్డిష్ అండ్ ఇమ్మెచ్యూర్ బిహేవియర్ వల్ల ఏంటవుతుందంటే మీరు రాత్రిళ్ళ సమయంగా నిద్రపోకుండా చాలా డిప్రెస్డ్గా ఇచ్చేసుకొని, నేను ఎలాంటి పర్సన్ అనేది సెలెక్ట్ చేసుకున్నానో కరెక్టా కదా, వీళ్ళతో నా లైఫ్ ఎలా ఉంటుంది, ముందుకు వెళ్ళొచ్చా లేదా, నా మనసులో మాట నేను చెప్పొచ్చా లేదా అన్న దీనికోసం కూడా మీరు టెన్షన్ అనేది పడుతున్నారు. ఒక్కసారి మీకు మీరుగా ఆలోచించుకోండి, ఇలాంటి ఇమ్మెచ్యూర్ పర్సన్తోని లైఫ్ ఎలా ఉంటుందో. వాళ్ళు మంచి వాళ్ళు చెడ్డవాళ్ళు అనేది ఇక్కడ మన డిబేట్ కాదు. కాకపోతే యాక్చువల్గా ఏంటంటే వీళ్ళు మీ అంత మెచ్యూర్ పర్సన్స్ అనేది కాదు. ఇలాంటి వాళ్ళతో లైఫ్లో ఎక్కువగా కాన్ఫ్లిక్ట్స్ అనేది వస్తాయి. మనం యాక్చువల్గా ఒక పార్ట్నర్ అంటే మనకి ఆల్వేస్ సపోర్టివ్గా ఉండాలి, అంతేగాని ఎవరో ఏదో ఒక చిన్న మాట చెప్తే మనల్ని వదులుకునే వాళ్ళు ఎంతవరకు మనకు కరెక్ట్ అనేది మనమే ఆలోచించి మనం ఒక మంచి నిర్ణయాన్ని అనేది మనమే తీసుకోవాలి. చూద్దాం ఏంజల్స్ మనకి ఈ రిలేషన్షిప్లోనే అసలు ఏ గైడెన్స్ అనేది ఇస్తున్నాయో కూడా మనం చూద్దాం. Angels please guide me. Three select చేసుకున్న వాళ్ళ యొక్క వ్యూవర్స్కి గైడెన్స్. ఫ్రీడమ్. మనం అనుకునేటట్టు ఇక్కడ మనం ఏంటంటే మనం ఫస్ట్ మన ఫ్రీ విల్తో మనం వెళ్ళాలి. మన ఓన్ హ్యాపీనెస్ అనేది మన దీన్ని బట్టే ఆధారపడి ఉంది తప్ప ఒకరు మనతో ఉండడం లేకపోవడం వల్ల ఆధారపడి అనేది లేదు. ఏంజల్స్ కూడా మీకు అవే గైడెన్స్ వస్తున్నాయి. వాళ్ళ కోసం మీరు అనేది వాళ్ళు పట్టించుకోవడం మానేసి మీ మీద మీరు మోర్ ఫోకస్ చేయండి. నిజంగా వాళ్ళ లైఫ్లో మీరు కనుక ఇంపార్టెంట్ అయితే తప్పకుండా వాళ్ళే వాళ్ళ తప్పు తెలుసుకొని మీ దగ్గరికి వచ్చి క్షమాపణ కూడా తప్పకుండా చెప్తారు. అప్పుడు ఈ రిలేషన్ మనం ముందు తీసుకెళ్దామా వద్దా అనేది అప్పుడు మనం ఆలోచిద్దాం. మీకు గనక నా రీడింగ్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. B one two three అనేవి ఎవరికైనా resonate అయితే మాత్రమే తీసుకోండి, లేని వాళ్ళు ఇగ్నోర్ చేయొచ్చు. Be positive, stay healthy, bye.